ఇప్పుడు మిర్చి ఆడబడతానుగా
అక్కడ నారు పోసినాం సార్. ఆగో ఆ బిల్ల, ఆ 4 బిల్లలు, ఆ 2 బిల్లలు 7 ఎకరా 7.5 ఉంటుంది నారు.
ఎట్ట మామూలుగానే పోసినారా?
ఆహా, ఒక కిట్టు నాటిచ్చినాం సార్, నాటిచ్చినాం.
నాటారా? నాటిచ్చినారు. వెడల్పు ఇంత వెడల్పు తింటారా?
ఇంత ఎడల్పులో ఉంటుంది.
అంత వెడల్పు ఉంటే ఏం బాధ.
దీనికి దీనికి ఇంత ఎడల్పు ఉంటుంది.
ఏం చేయండి అంటే మనది అది నారు సావగానే ఉండాలనుకుంటున్నట్టే వినోదం కలిపి ట్రెంచింగ్ చేసేయి.
ఫస్ట్ నెంబర్ది. అదే సార్,
ట్రెంచింగ్ చేస్తే నారు కూడా సావదు.
ఫస్ట్ నెంబర్ది కూడా కొంచెం కొంచెం పోసి కొట్టాలా సార్?
మందు కూడా కొట్టుకోవచ్చు, ముడతరాగానే ఉంటాయి.
ముడతరా ఉంటుంది.
ఇదేమో కిందికి కుళ్ళిపోగానే ఉంటాయి.
అదే సార్,
చూసుకోండి. వేర్లు ముంచి నాటేది, వేళ్ళకి ముంచి నాటి తింటే మంట ఎంత పోతాయి. ముంచి నాటింది కుదరదు.
ముంచితే
ట్రైలు ఉండే వాళ్ళగా నారు ముంచి పెట్టుకోవచ్చు. అట్టనే ఉంటాయి. ఇప్పుడు
మేము కూడా మట్టి పీకి కడుగుతాం కదా సార్,
మట్టి పీసి కడిగితే పర్వాలేదు.
కడుగుతాం, కడిగే అందులో నారు.
కడిగితే మీరు కావాలనుకుంటే నారుని పీకి ఒక ఇంత వెడల్పు బాగా వెడల్పు మట్టిని నేలను బాగా పోసేసి, మన వినోదం రెండు రకాలు ఉన్నాయి కదా
తేవాలి ఉన్నాయి.
బాటిల్, 1 లీటర్ బాటిల్లో వినోదం రెండు రకాలు ఉంటాయి.
అదే సార్,
రెండు రకాలను దానికి ఒక 10 ml కడిగి, 1 లీటర్ నీళ్ళకి 10 ml కడిగి మీ ఎన్ని నీళ్లు ఉంటే దాన్ని కొలిచి దానిలో పోసేసి నారుని పీకి ఓ పక్కకు నుంచి పెట్టుకుని వచ్చినారనుకో, మళ్ళీ తర్వాత తీసేటప్పుడు మీరు కడగద్దు కడగద్దు, ఆ మన్ను దానిలో పోతుంది.
అట్నే
తెచ్చి నాటుకున్నారంటే ఇక ఈ విల్టు తగిలినది రాదు.
రాదు.
మనకు మెయిన్ విల్టు తగిలే కదా, ఎండు తెగులు.
ఎండు తెగులు. Okay sir,
ఆ ఎండు తెగులు అంటే పైన నుంచి ఎండు వచ్చేది కాదు, కింద వేరు నుంచి కొద్దిగా మీద వచ్చిన కల్లా నొక్కినట్టుగా అయిపోయి మనకు ఎండిపోతుంది కదా, అది ఉండదు.
కింద ఏరుగా వస్తుంది కింద. ఏరుకులు. అదే సార్, అదే సార్, రెండు మిక్స్ చేయాలా సార్?
ఈ సంవత్సరం అది చేసుకోండి. ఆ రెండు మిక్స్ చేయాలి.
Okay sir,
ఎంత 1 లీటర్ నీళ్ళకి 10 ml కడిగి, 10 ml కడిగి, రెండు 10 ml, ఈ bottle 10 ml, ఆ బాటిల్ కూడా 10 ml పోసుకుని ఎన్ని నీళ్లు మీరు బకెట్ నుంచి కొలిసి పోతున్నారో, ఎందుకంటే ఎంత ఎడల్పన్నా పెట్టాలి కదా కనీసం.
1 లీటర్ నీళ్ళకి 10 ml, 10 ml, ఆ బాటిల్ 10 ml. పెట్టాలి.
నారుని పీకి దీనిలో పెట్టుకోండి, నీళ్ళలో పెట్టేయండి.
Okay sir,
కొద్దిసేపట్లో గుంజుకుంటాయి. గుంజుకున్న తర్వాత నారు కూడా, నారు కిందికి పైన తర్వాత కార కూడా ఇంత మునిగేట్టుకు పెట్టుకో.
ఓకే సార్, అర్థమైంది సార్. ఇప్పుడు పెద్ద టబ్బు లెక్క తేవాలా అందులో పెట్టు.
ఇప్పుడు పెట్టుకోవాలి.
లేదు అంటే లేకపోతుంటే మీరు ఏం చేయాలనుకుంటే డ్రమ్ని కట్ చేసుకుని బాగా పొడుగు తక్కువ నీళ్ళు కొట్టు, అది పీకి దీనిలో ముంచి మళ్ళీ పక్కకు పెట్టుకోండి,
ఉమ్. తక్కువ నీళ్ళు. ఉమ్. పక్కకు పెట్టుకోవాలి. పక్క ముంచి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతాయి.
ఓకే సార్, అట్లానే.
లేదు పీకినట్టుగా పీకినట్టుగా మీరు ఒక 5 నిమిషాలు ముంచి వాళ్ళకి ఇచ్చేసినా సరే.
ఇంకా అట్లనే అట్లనే చేస్తాం సార్. ఇక మనకి కూలీలు ఉంటారు కదా, పీకుడు కడిగి అందులో ముంచి మళ్ళీ పక్కకి ఇస్తే అయిపోతుంది.
ముంచి చేస్తా అంటాం ఏమంటే
కాడ కూడా ఇంత పొడుగు నానెట్టుకు పెట్టుకోండి.
ఉమ్. Okay sir.
పెట్టుకుని అంటే ఆ విల్టు తెగులు అనేది ఉండవు మనకి.
ఉమ్. Okay sir. బయట కూడా మన మందులు ఉన్న పెరిగినాయి, బయట తగ్గింది.
మందులు
పోయిన సంవత్సరం 100% వేసారు కదా, ఒక 60-40% తగ్గిపోయింది ఈ సంవత్సరం మిరప గింజలు కొనడు కూడా.
ఎందుకు
ఏమో సార్ అర్థం.
రేట్ లేదని మిర్చికి.
మిర్చి వల్ల పంటలు కూడా వైరస్ వచ్చి, ఆహా, పండక ఏమైతుంది, వేరే మందులు కొడుతున్నాం కదా, అందులో పంట రాక ఒక్కొక్కరికి 5 క్వింటాలు 3 క్వింటాలు వస్తే అందులో ఏమొస్తుందని చాలా మటుకు తగ్గిపోయింది గింజలు కొను.
పోయిందా? దాంతో పాటు ధర కూడా తగ్గిపోయా.
ధర తగ్గిపోయాయి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇబ్బంది.
ఇప్పుడు ధర తగ్గిన సంవత్సరమే వీళ్ళు పెట్టుకోవాలి.
వచ్చే సంవత్సరం ఎట్లుంటుందో.
మేము పెట్టినాం, ఇప్పుడు బాగానే ఉంచినాం, మళ్ళీ 8 ఎకరాల దాకా ఉంది. ఏమో అన్ని ఆట ఉంటుందా, ఎప్పుడు చేస్తూనే ఉండాలి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.